ఆ యువకుడి తండ్రి టెన్నిస్ క్రీడాకారుడు. చిన్ననాటి నుంచి నాన్న ఆట తీరును చూస్తూ పెరిగాడు. సమయం దొరికినప్పుడల్లా తనకు నేర్పించమని అడిగేవాడు. కుమారుడి ఆసక్తిని గుర్తించిన తండ్రి కుమారుడికి టెన్నిస్లో తర్ఫీదు ఇవ్వడం ప్రారంభించాడు. రాకెట్ పట్టిన అనతి కాలంలోనే క్రీడలోని మెలకువలను ఒంట పట్టించుకున్నాడా కుర్రాడు. జాతీయ పోటీల్లో పతకాలు కొల్లగొడుతూ అంతర్జాతీయ పోటీల్లో సత్తా చాటేందుకు సన్నద్ధమవుతున్నాడు. మరి ఆ క్రీడా మాణిక్యం కథేంటో మీరే చూడండి.
సాధారణంగా చిన్నతనంలో మన చుట్టూ ఉండే వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటాం. ఆ ఇష్టమే చాలా మందికి అభిరుచిగా మారుతుంది. ఈ కుర్రాడి కథ కూడా అదే. తండ్రి టెన్నిస్ ఆడుతుంటే చూసి ఆటపై ఆసక్తి పెంచుకున్నాడు. ఆయన వద్దే తర్ఫీదు పొంది ఎస్డిఎఫ్ పోటీల్లో వరుసగా 6 సార్లు పాల్గొని 3 బంగారు పతకాలు సాధించాడు. ఈ యువకుడి పేరు ఆరూన్ రోనాల్డినో. అనంతపురం జిల్లా గుంతకల్లుకు చెందిన శేఖర్, జ్యోతి ఈ కుర్రాడి తల్లిదండ్రులు. తండ్రి విద్యుత్ శాఖలో లైన్మెన్గా పనిచేస్తూనే యువతకు ల్యాండ్ టెన్నిస్ శిక్షణ ఇస్తున్నాడు. ఆ సమయంలో తనకు నేర్పించమని తండ్రి దగ్గర మారాం చేసేవాడు రొనాల్డినో. కుమారుడి ఆసక్తిని గుర్తించి ల్యాండ్ టెన్నిస్లో తర్ఫీదు ఇచ్చాడు తండ్రి శేఖర్. ల్యాండ్ టెన్నిస్లో తండ్రి దగ్గర శిక్షణ తీసుకొని అనతి కాలంలోనే రాష్ట్ర, జాతీయ స్థాయి టోర్నమెంట్లలో పతకాలు సాధించాడు Ronaldinho. All India tennis association నిర్వహించిన క్రీడల్లో సత్తా చాటి 112వ ర్యాంకు సొంతం చేసుకున్నాడు. అలాగే దాదాపు 38 రాష్ట్ర, జాతీయ స్థాయి లాన్ టెన్నిస్ టోర్నమెంట్లలో పాల్గొని పలు బంగారు పతకాలను కైవసం చేసుకున్నాడు. 2021 వరకు లాన్ టెన్నిస్లో ప్రతిభ చూపిన అరుణ్ తండ్రి సూచన మేరకు సాఫ్ట్ టెన్నిస్కు మారిపోయాడు. రెండింటికీ తేడా లేకపోవడంతో సాఫ్ట్ టెన్నిస్లోనూ సులువుగా పతకాలు సాధిస్తున్నాడు. 6 సార్లు ఎస్జీఎఫ్ సాఫ్ట్ టెన్నిస్ టోర్నీలో పాల్గొని 3 బంగారు పతకాలు సాధించాడు. ఈ ఏడాది జాతీయ సాఫ్ట్ టెన్నిస్ పోటీల్లో AP జట్టుకు కెప్టెన్గా వ్యవహరించి కాంస్య పతకాన్ని అందుకున్నాడు. అలాగే సోలోగా స్వర్ణ పతకాన్ని గెలుపొందాడు.
స్టడీస్ అది రెండు బ్యాలెన్స్ చేసుకుంటా ఇంతవరకు వచ్చాను. మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు ప్రాక్టీస్ చేసి గోల్డ్ మెడల్ సాధించాను. 2021లో సాఫ్ట్ టెన్నిస్కి స్టార్ట్ చేశాను. సాఫ్ట్ టెన్నిస్లో 7 నేషనల్స్ ఆడినాను. స్కూల్ గేమ్స్లో అండర్ 19 ఇండివిజువల్ సింగిల్స్లో గోల్డ్ మెడల్, టీమ్ ఈవెంట్లో బ్రాంజ్ మెడల్ సాధించాను. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేశాను.
జాతీయ వేదికలపై ప్రతిభ కనబరుస్తున్న ఆరూన్ రోనాల్డినో అంతర్జాతీయ పోటీల్లోనూ సత్తా చాటాలని భావిస్తున్నాడు. త్వరలో కొరియా, పోలాండ్ వేదికగా జరిగే అంతర్జాతీయ పోటీల్లో పతకమే లక్ష్యంగా సాధన చేస్తున్నాడు. 2026లో జరిగే ఆసియా గేమ్స్లో బంగారు పతకం సాధించడం లక్ష్యమని చెబుతున్నాడు.
నాకు జనవరిలో రాయ్పూర్లో స్కూల్ గేమ్స్ ఆడినది నాకు చాలా హ్యాపీ ఫీల్ అయినాను. అక్కడ గోల్డ్ మెడల్ సాధించడం నాకు గర్వంగా ఉండింది. టీమ్ ఈవెంట్ కూడా బ్రాంజ్ మెడల్ సాధించాను. అదే నా ఫస్ట్ గోల్డ్ మెడల్ నేషనల్స్. అది నాకు చాలా హ్యాపీగా ఉండింది గెలిచినందువలన. నేను 7 నేషనల్స్ ఆడాను. ఫస్ట్ జూనియర్ నేషనల్స్ అహ్మదాబాద్లో ఆడినాను. దాని తర్వాత సబ్ జూనియర్స్ జమ్మూ కాశ్మీర్, మళ్ళా Lucknow juniors, Odisha senior nationals, Vijayawada junior nationals, ఇప్పుడు మొహాలీకి వెళ్తున్నాను సీనియర్ నేషనల్స్కి. నేషనల్ ఎక్స్పోజర్ రావడం వల్ల నాకు కొరియాకు కూడా ఛాన్స్ వచ్చింది. ఈ జూన్ 18 to 23 కొరియాలో సాఫ్ట్ టెన్నిస్ నాంగ్యూప్ కప్ టోర్నమెంట్కి వెళ్తున్నాను.
అనంతపురం జిల్లా నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన మొట్టమొదటి క్రీడాకారుడు తమ కుమారుడే అయినందుకు గర్వంగా ఉందని ఆరుణ్ తల్లిదండ్రులు అంటున్నారు. రోజుకు 5 నుంచి 6 గంటలు సాధన చేస్తున్నాడని, ఆసియా గేమ్స్, ఒలింపిక్స్ లో పాల్గొనే విధంగా ప్రోత్సహిస్తున్నామని తండ్రి చెబుతున్నారు.
2018లో బాబు టెన్నిస్ స్టార్ట్ చేశాడు. అంటే నేనైతే చెప్పలేదు, కానీ నేను ఒక ప్లేయర్గా నేను కోచ్గా ఉన్నాను. నేనైతే వాడికి ఈ గేమ్ ఆడని చెప్పలే, ఎందుకంటే వాడిని ఇంట్రెస్ట్గా వస్తేనే ఏదైనా కూడా గేమ్ సాధించగలుగుతారని నాకు నమ్మకము. సో ఒకరోజు పాప నేను టెన్నిస్ ఆడతానన్నాడు. సరేనని వెంటనే ర్యాకెట్ కొనిచ్చి మనకి బేసిక్స్ ఉంది స్టార్ట్ చేశాం. ఉదయం లేస్తేనే జిమ్ పోవడము, ఫిట్నెస్ మెయింటైన్ చేయడము, తర్వాత రావడము, కాలేజీకి వెళ్ళడము, తిరిగి ఈవినింగ్ 4:30కి రావడము, 5 o'clock మళ్ళీ ఫిట్నెస్ చేయడము, ఈవినింగ్ 8:30 వరకు ఆడడము, మళ్ళీ చదువుకోవడము, చదువులో బ్యాలెన్స్ చేస్తూ ఈ గేమ్ ఆడుతున్నాడు సార్. మా యొక్క అల్టిమేట్ గోల్ ఏంటంటే ఏషియన్ గేమ్స్లో టీమిండియాలో ఉండాలని మా కోరిక. దానికోసం ప్రయత్నం చేస్తున్నాము.
తన పట్టుదల, కృషితోనే తను పైకి వస్తున్నాడు. ఎక్కడ టోర్నమెంట్స్ వెళ్ళినా, ఎక్కడన్నా తను ఏదైనా మిస్టేక్ చేసినా వెంటనే ఆ మిస్టేక్ని రెక్టిఫై చేసుకుంటాడు వాళ్ళ ఫాదర్ని అడిగేసి. మరి చాలా పట్టుదల ఉంది సార్ బిడ్డకి, దానివల్ల బాగా పైకి వచ్చినాడు.
చదువుల్లో రాణిస్తూనే చిన్ననాటి నుంచి ఆటల్లో అదరగొడుతున్నాడు రొనాల్డినో. ప్రస్తుతం తండ్రి శిక్షణలో అంతర్జాతీయ వేదికలపై సత్తా చాటేందుకు సన్నద్ధమవుతున్నాడు. సాఫ్ట్ టెన్నిస్ క్రీడలో ఉన్నత శిఖరాలకు చేరుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు.